UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఏపీలో రాజకీయ పరిణామాలు హాట్ హాట్ గా మారుతున్నాయి. ప్రస్తుతం ఏపీలో జగన్ వర్సెస్ పవన్ అన్నట్లుగా పరిస్థితులు ఉన్నాయి. ఏపీలో ఎన్నికలు మొదలు వైసీపీ టీడీపీతో పాటుగా జనసేనను కూడా గట్టిగా టార్గెట్ చేస్తూ వచ్చింది. ఇంకా చెప్పాలంటే పవన్ ని జగన్ నుంచి అంత విపరీతంగా విమర్శిస్తూ వచ్చారు. జగన్ అయితే పవన్ వ్యక్తిగత జీవితంపై కూడా ఘాటైన వ్యాఖ్యలు చేస్తారు. దానికి తోడు అన్నట్లుగా వైసీపీ ఫైర్ బ్రాండ్లు కూడా పవన్ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసేవారు. అలా పవన్ తో పాటు ఆయన వెనుక ఉన్న బలమైన సామాజిక వర్గానికి వైసీపీ గిట్టనిదే అయిపోయింది. సాధారణంగా చూస్తే పవన్ ఫక్తు పొలిటీషియన్ కాదు, ఆయనకు రాజకీయ వైరాలు ఎవరితోనూ లేవు. అలాంటి పవన్ కి కోరి కిలికి అగర్భ శత్రువుగా వైసీపీ మార్చుకుంది. పవన్ లో ఎంతలా పట్టుదల పెంచిందంటే ఎంత తక్కువ సీట్లైనా తీసుకొని పొత్తుకు సిద్ధపడేటట్లుగా. మొత్తానికి వైసీపీని గద్దె దింపాలన్న ఏకైక అజెండాతోనే 2024 ఎన్నికల్లో పవన్ బరిలోకి దిగారు. అలా తాను అనుకున్న లక్ష్యాన్ని ఆయన నెరవేర్చుకుని పొలిటికల్ హీరోగా నిలిచారు. పవన్ 2 సీట్లలో ఓటమి పాలయ్యారు. ఆయన ఏం చేయగలరు అని వెటకారమాడిన వైసీపీ గొంతుకలన్నీ మూగబోయేలా పవన్ కూటమి కట్టించి మరి ఫ్యాన్ పార్టీ ఆట కట్టించారు. ఇక ఎన్నికలు ముగిశాయి, కూటమి అధికారంలోకి వచ్చింది. కానీ అంతా అనుకున్నట్లుగా జనసేన అయితే జగన్ మీద విరుచుకుపడడం లేదు. ఆయన తనకు ఉన్న అపరిమితమైన అధికార బలం చూసుకొని వైసీపీని టాప్ టు బాటం నేతలను తూలనాడడం లేదు. ఒక విధంగా చెప్పాలంటే పవన్ ఎంతో హూందాగా సంయమనం పాటిస్తూ వస్తున్నారు. ఆయనకు ఈ రాజకీయ కాంక్షలు, ప్రతీకార రాజకీయాలు అన్నవి గిట్టవన్న మాటలనే నిజం చేస్తూ ఒక స్ఫూర్తిగా ఉంటున్నారు. అదే సమయంలో పవన్ ఏమిటో ఆయన రాజకీయం ఏమిటో తెలిసి వచ్చిన వైసీపీ కూడా గత 3 నెలలుగా ఆయన ఒక్క మాట అంటే ఒట్టు, పవన్ ఊసు ఎత్తడం లేదు. ఆయన మీద చిన్నపాటి విమర్శ కూడా చేయడం లేదు. పవన్ ని ఒక్క మాట అన్నా ఆయన వెనుక ఉన్న బలమైన సామాజిక వర్గం ఎంతలా దెబ్బిస్తుందో వైసీపీకి ఏరుకైందని అని అంటున్నారు. దాంతో పాటుగా పవన్ వైపు నుంచి కూడా ఏ విధంగానూ ప్రతీకార రాజకీయాలు లేవు. దాంతో జనసేనను పక్కన పెట్టి వైసీపీ తన రాజకీయాన్ని, తన యుద్ధాన్ని టీడీపీ మీదనే కొనసాగిస్తుంది. టీడీపీ కూటమిలో 3 ప్రధాన పార్టీలు ఉన్న జనసేన, బీజేపీలను పక్కన నెట్టి టీడీపీని చంద్రబాబుని వైసీపీ టార్గెట్ చేస్తుంది. మరి దీని వెనుక అంతర్యం ఏంటో తెలియదు, కానీ చంద్రబాబుని వైసీపీ చూస్తోంది. ఆయన మీదనే అస్త్రశస్త్రాలు ప్రయోగిస్తుంది. పవన్ మైనస్ బాబుని ఢీకొట్టడం వెరీ ఈజీ అనుకుంటుందా, లేక ఏ రోజుకైనా బాబు నుంచి పవన్ వేరు పడతారని భావిస్తుందా, లేక బాబుని కార్నర్ చేయడం ద్వారా జనసేన మీద సాఫ్ట్ కార్నర్ ని ప్రదర్శిస్తుందా అన్నది ఈ రోజు వరకైతే తెలియదు. ఏపీలో మాత్రం జనసేన వర్సెస్ వైసీపీ అన్నదే లేకుండా పోయింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.